ఆశీర్వాదాలు పొందుకోలేకపోవటానికి కారణం ఏంటో నీకు అర్థమవుతుందా? ఎందుకు పొందుకోలేకపోతున్నావు ఆశీర్వాదం తెలుసా? ఎందుకు నీ జీవితంలో మేలు కలగడం లేదో నీకు తెలుసా? ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్తూనే ఉన్నావు, అయినా నీ జీవితంలో నీ కుటుంబంలో ఆశీర్వాదం రావటం లేదు, అయినా నీ కుటుంబంలో మేలు కలగటం లేదు. కారణం ఏమిటో తెలుసా? నువ్వు రెండు మనసులు కలిగి ఉన్నావు, రెండు మనసులు కలిగి ఉన్నావు. లోకం సామెత ఉంటుంది, అవ్వ కావాలి బువ్వ కావాలి. రెండు మనసులు కలిగి ఉన్నావు. నాకు ఒక ఆమె తెలుసు, ఆమెకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక ఆయన పెద్ద అబ్బాయి పేరు యేసు, రెండో అబ్బాయి పేరు పాల్. ఈ యేసు పాల్ని బడిలో చేర్పించడానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చెప్పారు, ఈ పేర్లు అయితే మీకు స్కాలర్షిప్ రాదు, మీకు రావాల్సిన వనరులు రావు, పేరు మార్చుకోమంటే కేవలం స్కాలర్షిప్ల కోసమని యేసుకేమో వెంకటేష్ అని పేరు పెట్టింది, పాలుకేమో గోపాల్ అని పేరు పెట్టింది. రెండు మనసులు కలిగి జీవిస్తూ ఉన్నారు. వీళ్ళకేమో ప్రార్థన చేయగానే వీళ్ళకి అద్భుతాలు జరగాలి, ప్రార్థన చేయగానే వీళ్ళకి ఆన్సర్ రావాలి. ఒక ఆమె పొలం వేసింది. ఆ పొలం వేసే ముందు ఒక దైవ సేవకుని తీసుకెళ్లి ప్రార్థన చేయించింది. అయ్యా, మాకు శక్తి లేదు, మాకు బలం లేదు, నువ్వు ప్రార్థన చేయి, ఈ పంట బాగా పండాలని ప్రార్థన చేయించింది. దేవుని కృప వలన ఆ పంట విస్తారంగా పండింది, విస్తారంగా పండింది. అందరూ వచ్చి అడిగారు, ఏంటమ్మా నీ పంట ఇంత పండింది, ఇంతలా పండింది, అసలు మా పంటలు ఏమి ఇలా పండలేదు, నీ పంట ఎలా విస్తారంగా పండింది అంటే ఆమె చెబుతుంది, ఏం చెప్తాం వదిన, మీ అన్నయ్య నేను రాత్రి పగళ్ళు కష్టపడి చెమటోర్చి నిద్రలు మానేసి కష్టపడి పంట పండించాం, అందుకే ఈ పంట ఇలా పండిందని ఆ ఘనతని ఆమె కోటాలో వేసుకుంటూ ఉంది. ప్రార్థన ద్వారా, ప్రార్థన చేసాడు దేవుని సేవకుడు, ఆ ప్రార్థన ద్వారా ఈ మేలు కలిగిందని చెప్పటం లేదు. వీళ్ళు చెమటోర్చి సంపాదించిన పంటలాగా ఈయన చెప్పుకుంటూ ఉంది. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ పంట వేసింది, పూర్తిగా కొట్టుకుపోయింది, అది పూర్తిగా నష్టం వచ్చింది. అప్పుడు అంటున్నావా, ఏం చేస్తాం, మేమైతే కష్టపడ్డాం కానీ దేవుడు మాకు అన్యాయం చేశాడు. పంట బాగా పండినప్పుడేమో మేలుని తన అకౌంట్లో వేసుకుంది, ఇప్పుడు నష్టం కలంగానే దేవుడు మాకు అన్యాయం చేశాడని దేవుడి మీద నెడతా ఉంది. మేలు కలిగితేనేమో భార్యాభర్తల కష్టం, కీడు కలిగితేనేమో దేవుడి మీద నెపం. ఇలా క్రైస్తవ జీవితంలో అనేక మంది ఇలా జీవిస్తూ ఉన్నారు, రెండు మనసులు కలిగి జీవిస్తూ ఉన్నారు.